Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమరావతి రైతులకి ఒక హ్యాపీ న్యూస్ చెప్పిందండి. ఇందులో ముఖ్యంగా రాజధాని రైతులకి రాష్ట్ర ప్రభుత్వం భారీ ఊరటనిచ్చింది. అసైన్డ్ భూములు అనేటువంటి పేరు మీద, లేదంటే ప్లాట్లలో అసైన్డ్ అనేటువంటి దాని మీద చాలా గందరగోళం నెలకొంది. అలాగే రైతుల్లో కూడా కాస్త ఆవేదన అనేది నెలకొనడంతో ఈ అసైన్డ్ రైతుల కష్టాలకి తెరదించేలాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ సమస్యను తీసుకువెళ్ళగానే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ అది క్లియర్ చేయాలి అని చెప్పి నిర్ణయాన్ని వెలువరించింది. దీనికి పట్టా భరోసా, అసైన్డ్ కష్టాలకి ఇక చెక్ పెడుతూ పట్టా భరోసాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసైన్డ్ రైతులకి, రాజధాని రైతులకి కల్పించబోతోంది. ఇందులో ఉన్నటువంటి పాయింట్స్ ఏంటని చూస్తే ముఖ్యంగా ఈ ల్యాండ్ పూలింగ్ కింద ప్రతి ఒక్కరి దగ్గర కూడా తీసుకున్నారు ముప్పై నాలుగు వేల ఎకరాలు. దీంట్లో గతంలో అసైన్డ్ భూములు పొందినటువంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకొని అప్పట్లోనే చాలా క్లియర్గా చెప్పారు, ఏదైతే మామూలుగా ఉన్నటువంటి రైతులకి మనం ఇస్తున్నామో అలాగే అక్కడ కౌలు రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకి కానీ, at the same time assigned భూములు పొందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గత ప్రభుత్వాలు అంతకుముందు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఇందులో ఈ పట్టాలో అసైన్డ్ భూమి అని ఉండడంతో మీకు తెలిసిందే కదా, అది వాళ్ళకి అసైన్ చేసింది ప్రభుత్వ భూమిని వాళ్ళకి అసైన్ చేసి వాళ్ళు వాళ్ళ జీవన భృతిని దాంట్లో వెతుక్కోవడానికి లేదా పంట పండించుకోవడానికి ఇతరత్ర కార్యక్రమాలు చేసుకోవడానికి ఇచ్చినటువంటిది అని చెప్పి. సో ఈ అసైన్డ్ అని ఉండడం వల్ల కొనడానికి కూడా చాలామంది ఒకవేళ దాన్ని అమ్మకో అమ్ముకోవాలి ఇది అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అని చెప్పి, అలాగే ఏదైతే రిటర్నబుల్ ప్లాట్స్ వీళ్ళకి ఇచ్చారో ఆ రిటర్నబుల్ ప్లాట్స్ దాంట్లో కూడా ఇచ్చినటువంటి పట్టాల్లో అసైన్డ్ అనేటువంటి పదం ఉండడం వల్ల ఎవరు దాని మీద కొనడానికి కానీ ఇంకో దానికి కానీ ఆసక్తి చూపించట్లేదయ్యా మాకున్నటువంటి దానికి అని చెప్పి వాళ్ళు మొరపెట్టుకుంటూ ఉంటే దీనికి పరిష్కారం చూపిస్తూ ల్యాండ్ పూలింగ్ కింద కేటాయించినటువంటి ఈ భూ యాజమాన్య ధృవపత్రాల నుంచి అసైన్డ్ అనేటువంటి పదాన్ని పూర్తిగా తొలగించేస్తూ అధికారికంగా ఉత్తర్వులు ఇచ్చారు. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక ఇవి పట్టా భూములు మాత్రమే, అసైన్డ్ భూములు కాదు అని ప్రభుత్వం చెప్పింది. దాదాపుగా అప్పటి నుంచి కూడా ఓనర్షిప్ సర్టిఫికేట్స్లో ఉన్నటువంటి ఈ అసైన్డ్ అనేటువంటి ఈ పదం అప్పటి నుంచి ఉండడంతో ముందుగా అమరావతి రాజధాని అని ప్రకటించి ల్యాండ్ పూలింగ్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డాక్యుమెంటేషన్స్ ఇవన్నీ ఇచ్చినప్పుడు ఎవరికి అంత అభ్యంతరం అనిపించలేదు. ఎందుకంటే మొత్తం అంతా రాజధాని పరిధే కదా, పర్వాలేదు అని అనుకున్నారు. కానీ తదుపరి జరుగుతున్నటువంటి ట్రాన్సాక్షన్స్ వీటన్నిటిలోకి వచ్చేసరికి ఇవి అసైన్డ్ భూములరా, రేపొద్దున మళ్ళీ ఏమైనా ఇబ్బంది వచ్చినా కానీ చాలా కష్టం లీగల్గా దీన్ని ఎదుర్కోవడం అని చెప్పి ఎవరు దాని జోలికి వెళ్ళకపోవడం. సో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ వాటిని అమ్ముకోవాలన్నా ఏం చేయాలన్నా కూడా చాలా తక్కువ మొత్తానికి, అలాగే రేట్లు కూడా రావడం లేదు. నార్మల్గా పట్టా భూమికి ఉండేటువంటి విలువతో పోలిస్తే అసైన్డ్ భూములకు ఉండేటువంటి విలువ చాలా తక్కువ, మళ్ళీ లిటిగేషన్స్ ఏమైనా వస్తాయనేటువంటి పేరుతోటి. సో ఇవన్నీ కూడా ఇక చెల్లవు అని చెప్పి చెప్పడంతో ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించి ఈ యాజమాన్య ధృవపత్రాల నుంచి అసైన్డ్ అనేటువంటి పదాన్ని తొలగించేసి ఇవి పట్టా భూములే, మిగతా భూములు మిగతా ప్లాట్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఈక్వల్గానే ఇవి ఉన్నాయి తప్పితే ఇవి తక్కువ కాదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ముఖ్యమంత్రి ఆదేశాలతోటి ల్యాండ్ పూలింగ్ చట్టంలో ఉన్నటువంటి రూల్ నెంబర్ పదకొండు క్లాజ్ నెంబర్ ఫోర్ సవరిస్తూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి జీఓఎంఎస్ నెంబర్ నూట ఎనభై ఏడుని రిలీజ్ చేసి రైతులకి ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పారు. సో వారి ప్లాట్లకి ఇక పూర్తి స్థాయిలో పట్టా భూమిగానే ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి అసైన్డ్ అని ఉంది, దాని పక్కనే పట్టా ప్లాట్ ఏదైతే ఉందో దానికి ఉన్నటువంటి రేటే కావచ్చు, దానికి ఉన్నటువంటి విలువనే వీటికి కూడా ఈసారి నుంచి పరిగణించాలి తప్ప ఇక్కడ వ్యత్యాసాలు అనేవి ఏవీ లేవు. ఒకవేళ గతంలో దీనికి సంబంధించి అయ్యా ఇవి పట్టా భూములు కాదు కాబట్టి దీన్ని ఇలా అయ్యింది అని చెప్పి ఎవరన్నా కంప్లైంట్స్ రేస్ చేసినా, లేదంటే గతంలో జరిగినటువంటి రిజిస్ట్రేషన్స్ ఏమన్నా వాటి మీద క్వరీస్ ఉన్నా వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది అనేది ఇక్కడ చెప్పుకోదగినటువంటి ఒక అంశం. సో అమరావతి రైతులకి ఎవరైతే అక్కడ రాజధాని రైతుల్లో అసైన్డ్ భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం చక్కటి హ్యాపీ న్యూస్ చెప్పింది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.